హలో అండి, welcome to Pravati's vlogs. ఈరోజు మీ అందరికీ అట్లతద్ది పూజ అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది చెప్పబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి.
ఈ నోము నోచుకునే వాళ్ళు వ్రతానికి ముందు రోజే ఎంపల, తులసి, తెల్ల జిల్లేడు, జొన్న, ములక్కడ మొక్కలకి పూజ చేసి పేరంటానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. ఆ తరువాత ముత్తైదుల ఇంటికి వెళ్ళి స్వచ్ఛమైన సున్నిపిండి, గోరింటాకు, షాంపూలు ఇచ్చి ఉదయాన్నే సూర్యోదయానికి ముందే రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. ఈ ముత్తైదులందరూ కూడా చక్కగా గోరింటాకు పెట్టుకుని తలస్నానం చేసి సూర్యోదయానికి ముందే పేరంటానికి వెళ్తారు. వ్రతం రోజు ఉదయాన్నే పేరంటానికి పిలిచిన మొక్కలను తీసుకొచ్చి పూజ గదిలో పెట్టేసుకుంటారు. ఆ తరువాత వచ్చిన ముత్తైదుల పాదాలకు పసుపు రాసి నుదుటిన కుంకుమ పెట్టి ఆహ్వానిస్తారు. వీళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని ముందే నోచుకునేసి ఉండాలి. సూర్యోదయానికి ముందే వీళ్ళందరూ కూడా భోజనం చేసేసేయాలి. ఆ తర్వాత రోజంతా ఉపవాసం ఉండాలి పూజ అయ్యేంత వరకు. ఇది ఆడవారి వ్రతం కదా, ఇందులో మగ వ్యక్తి ఎందుకున్నారు అని అనుకుంటున్నారా? ఈ వ్రతానికి ఒక మగ వ్యక్తి అవసరమండి. ఆయన్ని పోతురాజుతో పోల్చుకుంటారు. కాకపోతే పోతురాజుగా ఉండే వాళ్ళ భార్య కూడా ఈ వ్రతాన్ని ఆల్రెడీ నోచుకునేసి ఉండాలి. ఈ నోము నోచుకునే ఆడవాళ్ళు మాత్రము మన ఇంటికి వచ్చి భోజనం చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరిటాకులో ఒక్కొక్క ముద్ద పెట్టించుకుంటారు. అది మాత్రమే వాళ్ళు తినాలి. అంతేకాకుండా రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. తరువాత సాయంత్రం అయ్యాక చందమామను చూసి భోజనం చేయొచ్చు పూజ అయిపోయాక. వ్రతం చేసుకునే ఆడవారితో పాటు పేరంటానికి వచ్చిన మిగిలిన ఆడవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి పూజ అయ్యేంత వరకు. సాయంత్రం అయితే అయిపోయింది. ఇప్పుడు గుమ్మాన్ని చక్కటి పూలతో అలంకరించుకున్నాక ఇంటికి వచ్చిన బంధువులని, పూజకి అవసరమైన ఆడవాళ్ళని ఆహ్వానించుకోవాలి. ఈ పూజకి ఖచ్చితంగా బ్రాహ్మణులు కావాలండి, ఎందుకంటే వాళ్ళ చేతుల మీదుగా ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. చక్కగా ఒక పట్టు చీర పరుచుకొని దానిపైన పూజకి కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకోవాలి. అట్లతద్ది వ్రతం పార్వతీ పరమేశ్వరులకి చెందినది కాబట్టి ఇలా వాళ్ళ ఫోటో పెట్టుకొని పూజించుకోవాలి. నాకైతే మ్యారేజ్కి ముందు ఈ వ్రతం అంటే ఏంటో కూడా తెలియదండి. ఎందుకంటే మా నేటివ్లో అయితే ఇలా ఈ వ్రతం చేసేవాళ్ళు కాదు. కాకపోతే మా హస్బెండ్ వాళ్ళది విజయవాడ సైడ్ కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరు కూడా పెళ్ళైన ఆడవాళ్ళు, పెళ్ళి కాని ఆడవాళ్ళు కూడా ఈ వ్రతం నోచుకుంటారంట. ఈరోజు వ్రతాన్ని ఇద్దరు ఆడవాళ్ళు కలిసి నోచుకుంటున్నారు కాబట్టి రెండు పసుపు ముద్దలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ పసుపు ముద్దలకే పూజ చేస్తారు. ఈ నోముని ఇద్దరు కలిసి చేసుకోవచ్చు, లేకపోతే ఒకరే సపరేట్గా కూడా చేసుకోవచ్చండి. పేరంటానికి ఆహ్వానించిన మొక్కలను కూడా ఈ పూజలో పెట్టుకుంటారు.
పూజారి గారైతే కలశాన్ని రెడీ చేస్తున్నారు తమలపాకులతో మరియు కొబ్బరితో. ఈ కలశమే మనకి అమ్మవారి రూపంలో కొలువుంటుందండి. అమ్మవారిని ఎలా అలంకరించుకుంటారో అలానే ఈ కలశాన్ని కూడా అలా అలంకరించి పసుపు కుంకుమ పెట్టి పూలు పెడతారు. ఈ నోము నోచుకునే ఆడవాళ్ళు అలాగే ఆ నోముకి విచ్చేసిన ముత్తైదులు అందరూ కలిసి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నిత్య నియమాలతో ఆరాధిస్తూ ఉండాలండి. అప్పుడే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలన్నీ కూడా ఆ నోము నోచుకునే ఆడవాళ్ళకి, ఆ ముత్తైదులకి అందరికీ దక్కుతాయి. అంతేకాకుండా మనం ఇక్కడ వెలిగించే దీపాలను కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా శ్రేష్టమండి. అన్ని ఆకుల కంటే తమలపాకు చాలా విశిష్టమైనది కాబట్టి తమలపాకు పైన పండ్లను పెట్టి అమ్మవారికి పలహారంగా పెడతారు. ఇలా అంతా రెడీ చేసుకునేసాక పూజ అయితే మొదలు పెట్టేసేయచ్చు. మంత్రాలను కూడా కొన్ని వినిపిస్తాను, వినండి.
కేశవ ఏ స్వాహ 3 సార్లు తీసుకోవాలి నోటికి. కేశవ ఏ స్వాహ తీసుకోండి. నారాయణ ఏ స్వాహ తీసుకోండి. మాధవ ఏ స్వాహ. గోవిందాయ నమః. తట్లో వదలండి, దాన్ని తట్ట తట్లో వదలండి.
తులసి మాల.
ఆచమ్య కేశవ ఏ స్వాహ, నారాయణ ఏ స్వాహ, మాధవ ఏ స్వాహ, గోవిందాయ నమః.
అదే నేను అంటున్నా, తులసి మాల వేయలేదు.
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
పూజ అంతా కూడా ఇలా వేద మంత్రాలతో చాలా బాగా జరుగుతుందండి. వేద మంత్రాలే ఎక్కువ ఉన్నాయి ఈ పూజలో అయితే. అమ్మవారి కథ అయితే చిన్నదే. పూజారి గారు చదివే మంత్రాలను బట్టి మన ముందు ఉన్న పసుపు ముద్దలను పూజిస్తూ ఉండాలి, అలాగే హారతిస్తూ ఉండాలి. ఒక పక్క పూజ జరుగుతుండగా ఇల్లంతా కూడా ఇలా ఆడవాళ్ళతో చాలా హడావిడిగా ఉందండి.
ఫలాసమాయుక్తం నాగవల్లిదళీరుతం కర్పూరచూర్ణం సంయుక్తంగళం మంగళం కౌశలేంద్రాయ మహనీయపున ఆత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం ఆచనవస్త్రాక్షం ధారయామి. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి.
ఇప్పుడు ఆ పూజనైతే ఎవరు చేయిస్తున్నారో అమ్మ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అత్తయ్య వాళ్ళు కానివ్వండి, వాళ్ళ చేతుల మీదుగా బట్టలు ఇప్పిస్తారు. ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళు కలిసి నోము నోచుకుంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ కూడాను వాళ్ళ అమ్మవారి సైడ్ నుంచి బట్టలు ఇప్పిస్తారు. నోము నోచుకునే ఆడవాళ్ళు ఈ కొత్త బట్టలను కట్టుకొని మళ్ళీ పూజలోకి వచ్చి కూర్చొని అమ్మవారి కథ వినాలండి. అమ్మవారి కథ పుస్తకాలు కూడా అందుబాటులోనే ఉంటాయి. ఇప్పుడైతే కథ ప్రారంభం అయిపోయిందండి. సింపుల్గా చెప్పాలంటే ఒక కన్యకు ముసలివాడితో పెళ్ళవుతుంటే అది ఆమెకు ఇష్టం లేకుండా తపస్సు చేస్తుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రవేశమయ్యి ఆమెకు ఈ అట్లతద్ది నోము గురించి తెలియజేస్తారు. దాని విశిష్టత ఏంటో చెప్తారు. అప్పుడు ఆ కన్య ఈ వ్రతాన్ని నోచుకొని తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది.
కాబట్టి పెళ్లి కాని ఆడవాళ్ళందరూ కూడా మంచి భర్త రావాలని ఈ వ్రతం నోచుకుంటారండి. పెళ్ళైన ఆడవాళ్ళందరూ కూడా పసుపు కుంకుమలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి ఈ వ్రతం నోచుకుంటారు. వ్రతం అయిపోయాక నోము దారాలు కట్టుకుంటాం కదండి. ఈ పూజకు మాత్రం తంగేడు పూలతో కట్టుకున్న నోము దారాలని నోము నోచుకునే వాళ్ళకి, నోముకి విచ్చేసిన ముత్తైదులందరికీ కూడా కడుతారు. వీళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పేరంటానికి విచ్చేసిన ఆడవాళ్ళండి. అనుకుంటున్నారో వాళ్ళకి ఈ పోతురాజు మేనమామ కానీ మామ వరుస కానీ అవ్వాలి. అందరూ ఈ నోముదారం కట్టుకునేశాక పూజ చేసుకున్న వాళ్ళు గుమ్మం లోపల నుంచి, పూజకి వచ్చిన ముత్తైదులందరూ బయట నుంచి నిల్చుకొని ఇలా వాయనం అందుకోవాలి. ఆ వాయనంలో 11 అట్లు మరియు పాల తాలికలు ఖచ్చితంగా ఉండాలి. అందులోనే ద్వీపం కూడా ఉంది కదా, ఈ ముత్తైదులందరూ కూడా దీపాన్ని కళ్ళకద్దుకొని ఒకేసారిగా మింగేసేయాలి. ఇలా వాయనాలు వచ్చిన ముత్తైదులందరికీ ఇవ్వాలి. ఈ వాయనం ఇచ్చేవాళ్ళు ఇచ్చనమ్మ వాయనం అని 3 సార్లు చెప్తే, తీసుకునే వాళ్ళేమో పుచ్చుకుందునమ్మ వాయనం అని 3 సార్లు అంటారు. అలాగే ఈ వాయనం తీసుకున్న వనిత ఎవరు అని అడిగితే గౌరీ పార్వతి నేను అని చెప్తారు. నార్మల్గా అయితే ఇలా దీపాన్ని నోట్లో వేసుకుంటే నోరు కాలిపోతుంది కదండి. కానీ ఈ ముత్తైదులందరూ కూడా ఉపవాసం ఉండి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు కాబట్టి వాళ్ళు ఈ దీపం మింగినా కానీ వాళ్ళకి నోరు కాలదు. ఇలా పేరంటానికి వచ్చిన ముత్తైదులందరూ కూడా ఈ పూజలో పాల్గొని వాయనం అందుకుంటే చాలా మంచిది. నోము నోచుకున్న వాళ్ళకి మంచిది, నోముకి సహకరించిన వాళ్ళందరికీ కూడా మంచిది. ఈ వాయనంలో ఉన్న అట్లు మరియు పాల తాలికలు ప్రసాదంతో సమానమండి. కాబట్టి ఇది మనమే కాకుండా వేరే వాళ్ళకు కూడా పంచొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ వ్రతం చేసుకోవచ్చండి. వ్రతంలో పాల్గొనవచ్చు కూడా. ఇలా ముత్తైదువులందరికీ వాయినాలు ఇచ్చేస్తే పూజ అయిపోయినట్లే అండి. కాకపోతే భోజనానికి ముందు ఒకసారి చంద్రుణ్ణి చూసి ఆయనకి కర్పూర హారతి ఇచ్చి భోజనం చేయాలి. నోము నోచుకున్న వారు మాత్రం 11 అట్లను ఫస్ట్ తినేసి మళ్ళీ మిగిలిన భోజనం చేయాలి.
ఇప్పుడు పూజ అయిపోయింది కాబట్టి ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా వెరైటీస్ చేయించారండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా కడుపు నిండా భోజనం చేసి ఆశీర్వదించారు. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ అని అంటాం కదా, అంటే మన ఇంటికి వచ్చిన చుట్టాలకి కడుపు నిండా భోజనం పెడితే వాళ్ళు కూడా అంత చల్లగానే ఆశీర్వదిస్తారంట. ఇక్కడి నుంచి మేమందరం కూడా భోజనం చేయడం అండ్ మా చిట్టి తల్లి ఆటలు ఉంటాయి. తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి.
అట్లతద్ది వ్రతం గురించి తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని కూడా అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.